మొత్తం ప్రతి డివిజన్లో కూడా పనులకి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మంత్రి నారాయణ గారు కూడా అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా మన కాన్స్టిట్యున్సీని, మన నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేస్తుంది.
ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే యలమంచి సత్యనారాయణ చౌదరి గారు ఆయన దృష్టికి తీసుకున్న వెంటనే ఈ కింద ఉన్న కొండ మీద ప్రాంతంలో ఉన్న ప్రజలే మానవత్వంతో పనిచేయాలని చెప్పి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇవాళ రిటైనింగ్ వాల్కి శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే టూ టౌన్ పరిధి, టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి నన్నేసా వీధి లో ప్రాంతం, అంటే కొత్తపేట రోడ్డు పెంచడం వల్ల ఇదంతా కూడా దిగువకి వెళ్ళిపోవడం వల్ల వర్షం వచ్చినప్పుడు నీళ్ళన్నీ కూడా స్టాగ్నెట్ అయిపోతున్నాయి. దాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దీన్ని కూడా ఆ ఫండ్స్ అనేది రిలీజ్ చేయించడం జరిగింది. కమిషనర్ గారితో మాట్లాడి నన్నేసాయి వీధిలో కూడా సీసీ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన ఎమ్మెల్యే యలమంచి సత్యనారాయణ చౌదరి గారి సమక్షంలో ఈ రోజున పనులు ప్రారంభించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పశ్చిమ నియోజకవర్గంలో మన సుజనా చౌదరి గారు ఎన్నుకోబడిన తర్వాత పనులన్నీ కూడా చక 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 జరుగుతున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ పశ్చిమ నియోజకవర్గంలో the best నియోజకవర్గంగా విజయవాడ నగరంలో రూపుదిద్దుకుంటానికి మేమందరం కూడా కృషి చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం.
Okay, ready.
అందరికీ శుభ మధ్యాహ్నం అండి. మరి ఈరోజు మా సోదరుడు బొల్లా విజయ్ కుమార్ గారు 49వ డివిజన్లో మరి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మరి ఇక్కడ కాలువలు కానివ్వండి, అదేవిధంగా రోడ్లు కానివ్వండి, అదేవిధంగా రిటర్న్ వాళ్ళు కానివ్వండి, మరి దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. అభివృద్ధి పనులు ఇంతకుముందు 5 ఏళ్లలో మాత్రం అభివృద్ధి సరిగ్గా జరగలేదు. ఇప్పుడు మాత్రం సుజనా చౌదరి గారు చెప్పంగానే మరి పనులు చేపించడం జరుగుతూ ఉంది. ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారి ఆశీస్సులతో, అదేవిధంగా కూడా కమిషనర్ గారి సహకారంతో మేము అందరం కూడా ఇదివరకు జరగని డివిజన్లన్నీ కూడా ఇప్పుడు పరిగెడతా ఉన్నాయి, పరిగెట్టబోతా ఉన్నాయి. ఇక ఎందుకంటే మేము ఎన్నో బాధలు పడ్డాం ఆ రోజుల్లో, చాలా బాధలు, ఒక రకంగా కాదు, మా డివిజన్ల కంటే పనులే చేయొద్దని వాళ్ళు. అలాంటిది వాళ్ళ పరిస్థితి ఏంటంటే అన్నీ కూడా స్పీడ్గా జరిగే విధంగా కూడా ముందుకెళ్తా ఉన్నాం. ముందుకెళ్తమే కాదు, ఇవాళ విజయవాడ నగరాన్ని అంటా ఉండే మరి విజయవాడ నగరంలోనే అభివృద్ధి పదంలో తీసుకెళ్ళిపోతున్నారు ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కొంచెం వెనక్కి జరగండి మేడం గారు, కొంచెం అటు ఉండండి, మీరు అటు ఉండండి ఒకసారి. సార్ పక్కన ఉండండి. ఒక్కసారి వెనక్కి తీసుకున్నా బెటర్.
స్వామి, కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు వెనక్కి కొంచెం జరగండి, వేడే ఉంది కొంచెం.
ఏం చేస్తాడు?
స్వామి, వాగు ఆంజనేయ స్వామి గుడి వెనకాతలు ఉన్నాం స్వామి, రా. ఇంకా ఓపెనింగ్ కావాలి, రా తొందరరా. వాగు ఆంజనేయ స్వామి గుడి వెనక మా సందు, వినాయకుడి గుడి పక్కనే స్వామి. లే వాగు లోపలికి వస్తే స్వామి, పెద్దబాబు గారి బిల్డింగ్ ఉంది కదా, వాగు లోపలికి స్వామి, వాగు సెంటర్ లోపల స్వామి,
వాగు లోపల రమ్మని చెప్పు.
వాగు సెంటర్కి లోపల స్వామి.
మాధవ స్వామి కొద్దిగా వెనక్కి రా.
ఓకే స్వామి, రెడీ. కొంచెం వెనక్కి రా స్వామి నువ్వు.